నమస్తే. నేడు బీఆర్ఎస్ మీటింగ్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దొరగారి బానిస సుమన్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను ఆయన చెప్పెత్తిన సందర్భాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, తెలంగాణ బిడ్డగా నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన చర్య. గౌరవ ముఖ్యమంత్రి వర్యులను గౌరవించాల్సిన పద్ధతి కూడా మర్చిపోయి ఒక దున్నపోతులాగా, జ్ఞానం లేని, బుద్ధి లేని మనిషిలాగా వ్యవహరించిన ఈ చర్యను తెలంగాణ సమాజం మొత్తం ఖండించాలని కోరుకుంటున్నా. ఇక మన బానిస సుమ ఎవరైతే ఉన్నాడో, బానిస సుమ అనేటోడు జ్ఞానం లేని మనిషి లెక్క బుద్ధిహీనుడై ఇజ్జతి మానం మరిచి మాట్లాడుతున్నాడు. అవలగాడు 2 సార్లు ప్రజాప్రతినిధి, ఎంపీగా పార్లమెంట్లో మాట్లాడే పద్ధతి తెలుసు, ఎమ్మెల్యేగా అసెంబ్లీలో మాట్లాడే పద్ధతి తెలుసు. కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులను గౌరవించే పద్ధతి తెలవపాయ బానిసకు. ఇటువంటి బానిస కుక్కలను పెంచుకున్న కేసీఆర్ ఎక్కడో పాతాలకు పడిపోయాయి. ఇంకా ఎందుకురా బాయ్ మీ అవలచేష్టలు, అనవసరమైన మాటలు ఎందుకు? నాలోలు తిట్టుకొని జనంలో ఉండడానిక? అరే రాజకీయ విమర్శలు చేయరా బాయ్ బానిస సుమన్, మేము స్వాగతిస్తాం. మాకు చేతనైతే మేము ప్రజలకు అభివృద్ధి చేసి చూపిస్తాం. మీ దొంగ దొరలు, దొంగ నాటకాలు, మోసాలకే కదరా ప్రజలు తన్ని తరిమేస్తే ఎక్కడో పోయారు. జ్ఞానం లేని మనిషివి, ఉద్యమకారుని నేను చెప్పుకుంటావు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతో మంది విద్యార్థుల సావు కారణమైన ఒక హంతకునివి నువ్వు. నీలాంటి అరాచకవాదులతోటి, నీలాంటి బుద్ధిహీనులతోటి, ఈ మాటలతోటి నిమ్నజాతి వర్గాలకు రాజకీయాలలో గౌరవం లేకుండా పోతుంది, అవకాశం లేకుండా పోతుండే. జ్ఞానం లేని మనిషి లేక ప్రవర్తిస్తుంటివి. తెలంగాణ సమాజం ఇటువంటి బుద్ధిహీనుణ్ణి, ఇటువంటి దొంగను తన్ని తరిమేయాలి. కాంగ్రెస్ కార్యకర్త వాళ్ళు దొరికితే బద్దలు వదలంగాలి, బట్టలు ఉడికి తంగాలి, తన్నాలి ఈ బానిస సుమన్. గాని ముఖ్యమంత్రి గారి జోలికి వస్తే బిడ్డ నువ్వు ఒక్కనే కాదు, ఇంకోడన్నా ముఖ్యమంత్రి గారి జోలికి వస్తే బట్టలు ఉడికి బద్దలు వలదెంతాం. ఏమనుకుంటున్నావు బిడ్డ, ఏమనుకుంటున్నావు? నీ దొరల పాలన అనుకుంటున్నావు? ఇది ప్రజాపాలన. ప్రజాపాలన ప్రభుత్వ పరంగా పొరపాట్లు జరిగితే విమర్శించండి, సూచించండి, నేర్చుకుంటాం, ముందుకు పోతాం. కానీ ముఖ్యమంత్రి వర్యులను పట్టుకొని నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే కొడక బానిస సుమన్, కేసీఆర్ కుటుంబ బానిస సుమన్ కొడక, నీ బద్దలు ఫలితంతామని చెప్తున్నా నేను. నీ బద్దలు ఫలితంతామని చెప్తున్నా. రాజ్యాంగబద్ధంగా విమర్శ చేయమని చెప్తున్నా నేను. తెలంగాణ రాష్ట్రంగా ఉన్న ప్రజాస్వామ్యవాదులు ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యల విషయంలో ప్రతి ఒక్కరు స్పందించాలి. ఇది పద్ధతి కాదు, ఇది భావ్యం కాదు. మా ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిండ్రు అబ్బాయి? ఏం మాట్లాడిండ్రు? మీ దొరగారు నీళ్లు ఆంధ్రకు అమ్ముకుంది నిజం కాదా? మీ దొరగారు నిధులను దోసుకుంది నిజం కాదా? మీ దొరగారు భూములు అమ్ముకుంది నిజం కాదా? కొడక బానిస, నువ్వు కూడా అందుకే ఓడిపోయినావు కదా. అక్రమ ఇసుక రవాణా చేసి, అక్రమ భూములు కబ్జాలు చేసి, హత్యలు చేపిస్తే అందుకే కదా నువ్వు ఓడిపోయినావు.
బుద్ధి లేని మాటలు ఇట్లా తిడితే రాజకీయాలలో ముఖ్యమంత్రి గారిని ఈ స్థాయిలో తిడితే నేను రాజకీయాల్లో ఉంటా, మా దొర నన్ను నమ్ముతాడు, నేను దగ్గర పెట్టుకున్నట్టు బానిస కుక్క, నీ బానిస బతుకులు చెల్లిపోయినారా భయ్. ఇంకా ఇక నువ్వు పార్లమెంటు అసెంబ్లీ మోకాలు చూసేది ఉండదు, నువ్వు వార్డు నెంబర్ కూడా గతి లేవు, ఇక గెలవలేవు. క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయకపోతే బాల్క సుమన్ కాదు కాదు కెసిఆర్ గారి బానిస కుక్క సుమను బద్దలు బలెంతాం. తస్మత్ జాగ్రత్త. మా ముఖ్యమంత్రి గారి జోలికి వచ్చినా, మా ప్రభుత్వం జోలికి వచ్చినా గుడ్డలు మీకు తంతాం. తెలంగాణ సమాజం మొత్తం ముఖ్యమంత్రి గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు చెప్పేసిన సందర్భాన్ని ప్రతి ఒక్కరు విమర్శించాలని సామాన్య కాంగ్రెస్ కార్యకర్త అయినా కాదు, ఒక తెలంగాణ బిడ్డగా నేను ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కోరుకుంటున్నా. నమస్తే.